అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ వస్తువులు తప్పకుండా తెచ్చుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. తెలుగు మాసాల్లో ఐదవ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలు ఎంతో పుణ్యాన్ని ఇస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. స్త్రీలను మహాలక్ష్మితో పోలుస్తారు. ఒక ఇల్లు బాగుండాలంటే అది స్త్రీల చేతుల్లోనే ఉంటుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా ఈ వస్తువులు తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి ఏడు తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకంతా అర్థమవుతుంది. మీకున్న ఆర్థిక కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఈ ఐదు వస్తువులను పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి నుండి తన అమ్మగారు చేతుల మీదుగా తీసుకొని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే పుట్టింటికి మరియు మెట్టినింటికి ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తప్పకుండా తెచ్చుకోవలసిన వస్తువులు పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపము కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుంచి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో ఆ స్త్రీ దీర్ఘ సుమంగళిగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత జరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చీరను తెచ్చుకోవాలి. పసుపు రంగులో ఉన్న చీర, ఎర్రని గాజులు తెచ్చుకోవాలి. ఇలా స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే భర్త సంపాదన పెరుగుతుంది. అలాగే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది.
స్త్రీలు తమ పుట్టింటి నుండి పువ్వులు తెచ్చుకుంటే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి. ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీదేవికి ఎంతో ఇష్టం. గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. కాబట్టి ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుంచి గోరింటాకు తెచ్చుకొని మీ చేతుల నిండుగా పెట్టుకోండి. మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా స్త్రీలు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి బెల్లంను తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కూడా ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మ తెచ్చుకోండి. ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినవ సంబంధం ఉంటుంది. ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోండి.
స్త్రీలు మీ పుట్టింటి నుండి శ్రావణ మాసంలో పూజకు ఉపయోగపడే ఏదైనా పూజా సామాగ్రి తెచ్చుకోండి. వీటితో ఇంట్లో పూజ చేసుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి బాగా కలిసి వస్తుంది. రెండు కుటుంబాలకి లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం రోజున ఒక నెమలి పించం కొనిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి విపరీతంగా ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే మట్టితో చేసిన ఒక కుండను స్త్రీలు పుట్టింటి నుండి శ్రావణ మాసంలో తెచ్చుకుంటే మీకు ఉన్న అన్ని ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. చేపట్టిన ప్రతి కార్యాల్లో ఆటంకాలు ఉండవు. విజయాలు మీ సొంతం అవుతాయి. ఇంటిలోకి మట్టి కుండ తీసుకొచ్చిన తర్వాత మట్టి కుండ శుభ్రం చేసి నీరు పోయండి. అందులో ఉన్న నీరు ముందుగా మీ పిల్లలకు ఆ నీటిని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది.
ఎవరైతే చాలా కాలంగా సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో లేదా ఒక మంచి స్థలాన్ని కొనుక్కోవాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండ తెచ్చుకోండి. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశగా పెట్టుకోవాలి. ఇక మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. కుబేరుని అనుగ్రహం కలుగుతుంది. అయితే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు ఈ రకాల వస్తువులను మాత్రం తన పుట్టింటి నుంచి అసలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తీసుకెళ్తే మాత్రం మీ పుట్టింటి వారికి ఆర్థిక నష్టం కలుగుతుంది. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదు ఇప్పుడు తెలుసుకుందాం.
స్త్రీలు తమ పుట్టింటి నుండి నువ్వులు, జల్లెడ, చేట, చింతపండు, పల్లీలు మరియు గుమ్మడికాయ అస్సలు తెచ్చుకోకూడదు. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును మాత్రం తీసుకెళ్లకూడదు. ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద కరిగిపోతుంది. చాలామంది పుట్టింటి నుండి పచ్చళ్లను తెచ్చుకుంటారు. కానీ పచ్చళ్ళు మాత్రం పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు నూనె తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గుతుంది. కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడు కూడా పచ్చళ్లను తెచ్చుకోకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి చేట, చీపురు పట్టుకెళ్ళకూడదు. ఈ రెండు లక్ష్మీదేవికి చిహ్నాలు కాబట్టి వీటిని స్త్రీలు తీసుకువెళ్ళడం వల్ల పుట్టింటి వారికి ఆర్థిక నష్టం కలుగుతుంది. అలాగే అగ్గిపెట్టె కూడా పుట్టింటి నుండి తీసుకురాకూడదు. ఇంకా పుట్టింటి నుంచి నల్ల బట్టలు, నూనె, దూది, గొడుగు, లక్ష్మీరూపు, విసుర్రాయి, అద్దం వంటి వస్తువులు పుట్టింటి నుంచి అసలు తీసుకెళ్ళకూడదు. నూనె పుట్టింటి నుంచి తీసుకురావడం వల్ల అత్తింటి వాళ్ళకి అరిష్టం. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి వాళ్లకు అరిష్టం. కత్తులు, కత్తిపీటలు కూడా పుట్టింటి నుంచి తీసుకురాకూడదు. ఒకవేళ ఈ వస్తువులు తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. సాధారణంగా ఒక అమ్మాయి పెళ్లి చేసుకుని అత్తవారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఏదైనా పండుగలు, శుభకార్యాల నిమిత్తం పుట్టింటికి వెళ్ళడం సర్వసాధారణం. ఇలా పుట్టింటికి వెళ్ళినప్పుడు చాలామంది స్త్రీలు కొన్ని రకాల వస్తువులను అత్తవారింటికి తీసుకొస్తుంటారు. ఇక పుట్టింటి వారు కూడా తమ కూతురికి ఏ లోటు, ఏ సమస్య లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను తమ కూతురితో పంపిస్తూ ఉంటారు.
అయితే కొన్ని రకాల వస్తువులను మాత్రం కూతురు పుట్టింటి నుంచి అత్తింటికి తీసుకుపోకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకోవాలంటే పుట్టింటి వారికి కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవచ్చు. పుట్టింటి నుంచి స్త్రీలు ఈ శ్రావణ మాసంలో ఎలాంటి వస్తువులు తీసుకురావాలో, ఎలాంటి వస్తువులు తీసుకురాకూడదో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.